కాశ్మీర్లోని పహల్గాం ప్రాంతంలో ఉగ్రవాదులు జరిపిన కిరాతక దాడిలో అమాయక ప్రజల ప్రాణాలు కోల్పోవడం భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. ఈ దారుణ ఘటనకు నిరసనగా రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బాలాపూర్ మండల కేంద్రం బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో బీజేపీ అధ్యక్షులు రాళ్లగూడెం రామకృష్ణ ఆధ్వర్యంలో ఉగ్రవాదుల దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహేశ్వరం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు యాదవ్ హాజరై ఉగ్రవాదంపై ఘాటుగా స్పందించారు. ఈ సందర్భంగా శ్రీరాములు యాదవ్ మాట్లాడుతూ దేశాన్ని విడదీసే కుట్రలకు తలవంచే ప్రసక్తి లేదు, ఉగ్రవాదాన్ని జాతీయ ఐక్యతతో సమూలంగా నిర్మూలించాలని అన్నారు. ఈ సందర్భంగా అమాయకుల ప్రాణాలు బలిగొన్న ఈ దాడిని బీజేపీ నేతలు తీవ్రంగా ఖండిస్తూ వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. భద్రతా బలగాల పోరాటానికి అఖండ మద్దతుగా నిలవాలని ప్రజలకు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు సామా సంజీవరెడ్డి, గుర్రం మల్లారెడ్డి, రాజశేఖర రెడ్డి, బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ మాజీ కార్పొరేటర్లు గడ్డం లక్ష్మారెడ్డి, దడిగా శంకర్, రామోజీ అమిత, శ్రీశైలం చారి, గౌర రమాదేవి, శ్రీనివాస్, బడంగ్పేట్ కార్పొరేషన్ క్లస్టర్ రెండు అధ్యక్షులు రామిడి వీరకర్ణరెడ్డి, మాజీ అధ్యక్షులు చెరుకుపల్లి వెంకటరెడ్డి, తుక్కగూడ మాజీ అధ్యక్షులు రచ్చా లక్ష్మణ్, చిత్రం శ్రీనివాస్, కళ్ళం లక్ష్మారెడ్డి, రేసు నరసింహారెడ్డి, కె ప్రకాష్ రెడ్డి, రావుల మల్లేష్, లాలా సందీప్, కుంటి భాస్కర్, జగదీశ్వర్ రాజ్, బంగారు రాజకుమార్, తీగల సురేందర్ రెడ్డి, దేశపాక జగన్, సమ సుధాకర్ రెడ్డి, అంకంగారి శ్రీనివాస్ గౌడ్, మంగపతి నాయక, భువనచంద్ర, జి మల్లేష్, ఆగిరిశెట్టి సైదులు, శశిధర్ రెడ్డి, అత్తడుపల మహేందర్, సతీష్ నందా, ఏ శ్రీనివాస్, పవన్ కుమార్, కిరణ్, నవారు రోహిత్ రెడ్డి, తిరుమలేష్, ఉదయ్ బాలు, రాజేందర్ రెడ్డి, కృష్ణ యాదవ్, అనేక మంది బీజేపీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొని ఉగ్రవాదానికి వ్యతిరేకంగా తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
నిన్న ఉగ్రవాది దాడి కాశ్మీర్లో జరగడం దురదృష్టకరం. ఒక ఇరవై ఆరు మంది చనిపోవడం బాధాకరం. నిజంగా కూడా వాళ్ళకి ఆత్మ శాంతి కలగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. అదేవిధంగా చాలా మంది హాస్పిటల్లో ఉర్రు, వాళ్ళకు కూడా జల్దీ కోలుకోవాలని ఆ భగవంతుని కోరుకోవడం జరుగుతుంది. నిజంగా ఉగ్రవాదం ప్రోత్సహిస్తుంది పాకిస్తాన్, దాన్ని ఇంకా కొన్ని సమస్యలు ప్రోత్సహిస్తున్నాయి. చాలా మంది ఎన్నోసార్లు చెప్పినా కానీ పట్టించుకోకుండా జమ్మూ కాశ్మీర్లో ఇంతకుముందు కేంద్ర పాలిక ఉన్నప్పుడు, కేంద్ర ప్రభుత్వంలో ఆధీనం ఉన్నప్పుడు ఏ ఒక్క సంఘటన జరగలేదు. మొన్న ఉమర్ అబ్దుల్లా సీఎం కావడం తర్వాత ఈ సంఘటన జరగడం దురదృష్టకరం. నిజంగా కూడా జమ్మూ కాశ్మీర్లో మంచి వాతావరణం ఉంటుందని చాలా మంది పర్యాటకులు పోతే అక్కడ మొన్న హనీమూన్ చేసుకుని ఆరు రోజులు కాకముందు పోతే అక్కడ చంపేయడం, ఆ అమ్మాయి ముందు ఆయన చంపేయడం ఎంత బాధాకరమో ఒకసారి ఆలోచించాలి. నిజంగా కూడా ఒకసారి ఆలోచించండి. బట్టలు ఇప్పి నీకు జంజనం ఉందా, నీకు ముల్దారం ఉందా, నువ్వు హిందువా, నువ్వు ఖురాన్ చదువు, నీ ఖురాన్ చదవ చదవరాకపోతే చంపేయడం అనేది ఉగ్రవాదాన్ని నిజంగా కూడా ఎంతమంది ఎవరెవరు ప్రోత్సహిస్తారో ఒకసారి భారతీయ జనతా పార్టీ ఎన్నోసార్లు చెప్పింది. నిజంగా కూడా మనం అంతా ఐక్యతగా ఉండాలి, మనం అందరం కలిసిమెలిసి ఉండాలి. ఈ ఉగ్రవాద సమస్యలని ఏరిపాయాలని ఎన్నోసార్లు చెప్తే దీన్ని ప్రోత్సహిస్తుంది పాకిస్తాన్ కానీ, అదే విధంగా కూడా మన దగ్గర కొన్ని సమస్యలు దాన్ని ప్రోత్సహిస్తున్నాయి కాబట్టి వాళ్ళని ఖండించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంది. నిజంగా కూడా ఇవాళ భారతదేశం ఏకతాటికి ఉండి అమిత్ షా గారు హుటాహుటిన కాశ్మీర్కి పోయి దాన్ని సర్ద సర్ది పెట్టడం, అక్కడ ఉన్న హాస్పిటల్ పోయి నిజంగా కూడా వాళ్ళకి భరోసా చేయడం, అదేవిధంగా సౌదీ నుంచి నరేంద్ర మోడీ హుటాహుటిన ఇలా భారతదేశం వచ్చి ఇవాళ ఏం జరుగుతుందో మొత్తం దాని మీద సమీక్షిస్తుడు. ప్రపంచ దేశ అధ్యక్షులు ఇవాళ మనకు మద్దతు ఉండడం నిజంగా కూడా వాళ్ళందరికీ సంతోష విషయం, మనకు సపోర్ట్ చేయడం. కానీ ఇట్లాంటి పేరైతాలని ఏరి పారేసే బాధ్యత ఉంది. మన దగ్గర కూడా రోహింగ్యాలు చాలా సార్లు వచ్చారని మనం చెప్తున్నాం. రోహింగ్యాలను తరిమి కొట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. మన ప్రాంతంలోనే మన మహేశం కాన్స్టిట్యూన్సీలో కూడా రోహింగ్యాలు, వీళ్ళని తరిమే బాధ్యత ప్రతి ఒక్కరిని తీసుకోవాలి. రాజకీయాలు వేరు, మన ధర్మం వేరు. మనం అందరం కలిసికట్టుగా ఉండి మన హిందుత్వం కాపాడుకోవాలి, మన భారతీయులను కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి పైన ఉంది. మన అందరం ఏకతాటికి రావాల్సిందిగా కోరుకుంటూ నిజంగా కూడా వాళ్ళందరికీ మనసారా కోలుకోవాలని హాస్పిటల్ ఉన్న వారికి, ఆ పైన ఉన్న వారి అందరి ఆ భగవంతుడు నిజంగా ఆ కుటుంబాలను కూడా నిజంగా పైన పైన ఉన్న వాళ్ళు కాకుండా కింద ఉన్న వాళ్ళు కూడా అందరూ మనం అందరం సపోర్ట్ ఉండి అదే విధంగా వాళ్ళ కుటుంబాలకు ధైర్యం రావాలని భగవంతుని కోరుకుంటాం.